శ్రీకాకుళం జిల్లా పలాస హైవేలో ఒడిశా వ్యాపారిని మోసగించి పది లక్షలు కొట్టేసిన కేటుగాళ్ల కేసులో కాశీబుగ్గ పోలీసులు కీలక పురోగతి సాధించారు. ఈ నెల ఎనిమిదిన పలాస హైవేలో మొగిలిపాడు సమీపంలో యాభై లక్షల నకిలీ కరెన్సీ ఇస్తామని నమ్మబలికి పది లక్షలు ఒరిజినల్ తీసుకొచ్చిన ఒడిశా వ్యాపారి లొట్ల లక్ష్మయ్యను ఇద్దరు కేటుగాళ్లు మోసం చేశారు. పుస్తకాలతో నిండిన బ్యాగ్ ఇచ్చి డబ్బులతో పరారైన ఘటనపై బాధితుడు కాశీబుగ్గ పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు రెండు బృందాలుగా ఏర్పడి దర్యాప్తు చేపట్టారు. దర్యాప్తులో భాగంగా పలాస మండలం సుమ్మాదేవి బస్టాప్ వద్ద పలాసకు చెందిన సునీల్ అనే నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు.
బ్లాక్ మనీ రూపంలో ఉన్నాయి. నీ నీ దగ్గర వైట్ మనీ టెన్ ల్యాక్స్ ఇచ్చినట్లయితే మేము ఫిఫ్టీ ల్యాక్స్ ఇస్తామని అతన్ని నమ్మబలికారు. అందులో భాగంగా ఆరో తారీఖున రెండు ఐదు వందల రూపాయల నోట్లు ఇచ్చారు వాళ్ళకి. అతను వెరిఫై చేసుకుంటే బ్యాంక్కి వెళ్ళి అవి ఒరిజినల్ అని తెలిసింది. ఇతను ఆశతో పది పది లక్షలు తీసుకుని రాగా మొగులుపాటు బ్రిడ్జ్ వద్దకి వాళ్ళు ఓ బ్యాగ్లో ఫిఫ్టీ ల్యాక్స్ ఉందని చెప్పి అందులో బుక్స్ పెట్టి అతనికి ఇచ్చి పది లక్షలు లక్షలు తీసుకుని వెళ్ళిపోయారు. అందులో భాగంగా దర్యాప్తు చేయగా మన ప్రీవియస్ అఫెండర్ అయిన సునీల్ అనే వ్యక్తిని గుర్తించడం జరిగింది. అతను సునీల్ ఒరిస్సా గ్యాంగ్తో పాటు గ్యాంగ్తో పాటుగా ఈ చీటింగ్లో పాల్పడ్డాడు. ఇందులో భాగంగా పది లక్షల్లో భాగంగా ఇతను నాలుగు లక్షల యాభై రూపాయలు షేర్ తీసుకున్నాడు. రిమైనింగ్ గ్యాంగ్ ఐదు లక్షల యాభై తీసుకుంది. ఈరోజు ఇతన్ని మన సున్నాదేవి బస్ షెల్టర్ దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది. ఇతను వద్ద దగ్గర నుంచి నాలుగు లక్షల నాలుగు లక్షల నలభై రెండు వేల నలభై రెండు వేలు సీజ్ చేయడం జరిగింది. ఇతను ఏదైతే నేరంలో వాడిన స్కూటీని, ఆ చీటింగ్ చేయడానికి ఉపయోగించిన మొబైల్ని కూడా సీజ్ చేయడం జరిగింది. ఇతను అరెస్ట్ చేసి రేపు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.